అండి. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నమస్కారం అండి. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్లో ఉన్నాము. ఇది పిఠాపురానికి 19 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా పిఠాపురానికి 9 కిలోమీటర్లు, అదేవిధంగా కాకినాడకు 19 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పూర్తిగా కూడా బెనారస్ సారీ. ఉప్పాడలో జామ్దాని ఆల్ ఓవర్, ఉప్పాడ పైతానీ సారీస్తో పాటు ఉప్పాడ సారీసే కాదండి, సురేష్ ఉప్పాడ సారీస్లో దేశంలో ఉండే అన్ని రకాల handloom శారీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బెనారస్ మొత్తం సారీ. బెనారస్లో మనకు మొత్తం అంతా కూడా మంచి గోల్డ్ ఎల్లో మీద మనకు వచ్చిన సారీ ఇవ్వడం జరిగింది. మనకు పళ్ళు వచ్చి మొత్తం అంతా కూడా గోల్డ్ జరీతో మొత్తం కవకట్టుబడి డిజైన్ ఇవ్వడం జరిగింది. సారీ చూసుకున్నట్లయితే మనకి ఎంత రిచ్గా ఉందో చూసారు కదా. మొత్తం సారీ అంతా కూడా మనకి మొత్తం కూడా బుటీ, గోల్డ్ బుటీ ఇవ్వడం జరుగుతుంది. చూసుకున్నారు కదా, ఇదంతా కూడా గోల్డ్ బుటీతో ఇవ్వడం జరిగింది. సురేష్ ఉప్పాడ సారీస్ అనేది అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ రిటైల్ వస్త్రాలయం అండి. ఇది భారత ప్రభుత్వం సిల్క్ మార్క్ గుర్తింపు కలిగిన సంస్థ. ఇప్పుడు ఎల్లో సారీ మీద మొత్తం అంతా కూడా గోల్డ్ బుటీ ఇచ్చి మనం ఒక సైడ్ మొత్తం అంతా కూడా సిల్వర్ జరీతో మనం బార్డర్ ఇవ్వడం జరిగిందండి. మొత్తం అంతా కూడా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. మరో సైడ్ మొత్తం అంతా కూడా మీకు సిల్వర్ జరీ మీద మనం మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ తో మనం జరీ వర్క్ ఇవ్వడం జరిగింది. పైతానీ వర్క్. సారీ చూసుకున్నారు కదా, మొత్తం అంతా కూడా మొత్తం నిండుగా మొత్తం సారీ అంతా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలాంటి అద్భుతమైన శారీస్ అన్ని కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాయి. సురేష్ ఉప్పాడ శారీస్లో 500 నుంచి 5000 వరకు ఉండే పెట్టుబడి చీరలు, మీ ఇంట్లో ఏదైనా గృహ ప్రవేశాలు కానీ పెళ్ళిళ్ళు కానీ పెట్టుబడి చీరలు 500 నుంచి 5000 వరకు ఉంటాయండి. అదేవిధంగా వెడ్డింగ్ శారీస్ సంబంధించి 5000 నుంచి 5 లక్షల వరకు పెళ్లి కూతురు చీరలు, అదేవిధంగా మీరు ఏ విధమైన డిజైన్ ఇచ్చినా కూడా ప్రత్యేకమైన ఆర్డర్తో మన సురేష్ ఉప్పాడ శారీస్ మీకు అన్ని రకాల handloom శారీస్ని తయారు చేస్తుందండి. మీకు జామ్దాని అనేది ఉప్పాడలో మెయిన్ ప్రత్యేకత అండి. అదేవిధంగా ఉప్పాడలో ఉప్పాడ జామ్దాని చీరలే కాకుండా దేశంలో ఉండే దొరికే అన్ని రకాల రాష్ట్రాల handloom శారీస్ ఉద్దేశంతో శారీస్ పెట్టాలనే ఉద్దేశంతో సురేష్ ఉప్పాడ శారీస్ 9 బ్రాంచ్లుగా విడిపోయి ఇలాంటి అద్భుతమైన శారీస్ అనేది మీకు ఎప్పటికప్పుడు కొత్తగా సురేష్ ఉప్పాడ శారీస్ అందిస్తుంది. కాబట్టి ఒక్కసారి సురేష్ ఉప్పాడ శారీస్ని విజిట్ చేయండి. సురేష్ ఉప్పాడ శారీస్కి వచ్చిన కస్టమర్లు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి గూగుల్ రివ్యూలు ఇచ్చిన ఒకసారి ఆ రివ్యూస్ కూడా మీరు ఒకసారి చూసినట్లయితే సురేష్ ఉప్పాడ శారీస్ యొక్క ప్రత్యేకత తెలుస్తుంది. ఒకసారి మీరు ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ శారీస్ని విజిట్ చేయండి. నమస్తే, thank you.